Hi friends, welcome to B B blogs. ఈరోజు అయితే నా స్టైల్లో వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే మీకు చూపిస్తున్నానండి. నేను కటింగ్ ఎలా చేశాననే వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూడండి. ఇప్పుడైతే మీకు స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కుడుతున్నానండి. ఇక్కడ హ్యాండ్స్ సరిపోవన్నమాట, అంటే హ్యాండ్ సరిపోతుంది కానీ మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎట్టైనా కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుంటాం కదా, అందుకు సరిపోదనేసి నేను ఇక్కడ పీసులు అయితే జాయింట్ చేస్తున్నాను అనమాట. మనము అట్లనే రెండు హ్యాండ్స్కి అయితే పీసులు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ పీసులు హ్యాండ్స్కి కింది వరకు ఉండని అవసరం లేదనమాట. మనకు కొద్దిగా అంటే ఆర్మ్ హోల్ కొద్దిగా ఉంటే చాలన్నమాట. చూడండి, వీడియోలో చూసిన విధంగా హ్యాండ్స్ అయితే ఇలా హ్యాండ్స్కి పీస్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ జాయింట్ చేశాను కదా. ఇప్పుడు వర్క్ జాకెట్ ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకోసమంటే కుట్టుకునే కుట్టేటప్పుడు మనకు ఈజీగా ఉంటుందన్నమాట. మనము ఇక్కడ ఖర్చు అవేం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కొందరికైతే అంటే అర్థం కాదనమాట ఎట్లా వర్క్ అంటే, మనం చెయ్యి పెట్టి కుట్టినామనుకోండి, చెయ్యి పెట్టి కుట్టేటప్పుడు మనకు ఆ వర్క్ అనేది టచ్ అవుతుంది అనమాట. నేనైతే ఇట్లనే కుడతాను వర్క్ జాకెట్ కుట్టేటప్పుడు అయితే. ఆ చేయి పెట్టినప్పుడు మనకి ఎక్కడ దాకా వర్క్ ఉంది, మనం ఎక్కడ కుట్టేస్తున్నాం అనేది మనకు క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే పై పీస్కి కూడా అంటే జాకెట్ పీస్కి కూడా కొంచెం హ్యాండ్స్కి అయితే క్లాత్ అనేది జాయింట్ చేస్తున్నాను నేను. క్లాత్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలండి. ఎందుకోసం అంటే ఫ్యూచర్లో జాకెట్ అనేది ఎప్పుడు ఒకే సైజులో ఉంటాం అనేది మనకు అర్థం కాదనమాట. అందుకోసమని కొంచెం క్లాత్ అయితే ఎక్కువే పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ని అయితే పెట్టేసి కుడుతున్నాను అనమాట. ఇదిగోండి, నేను చేయి అంటే చేయి పెడుతున్నాను కదా, చేయి పెట్టినప్పుడు నాకు అర్థమైపోతుంది వర్క్ ఎక్కడ ఉంది అనేసి. అలాగే రెండు హ్యాండ్స్ని జాయింట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం కటింగ్ చేసుకునేటప్పుడే ఒక ఇంచు అనేది ఎక్కువ పెట్టుకుంటాం అన్నమాట. అందుకని ఆ ఇంచు వరకు కుట్టు అయితే వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ తిప్పేసి కుట్టు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కుట్టు వేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే వర్క్ జాకెట్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. ప్లస్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్కి కుట్టు వేయకపోతే ఒక్కొక్కసారి కిందికి వచ్చినట్టు ఉంటుంది అనమాట. అందుకని కంపల్సరీగా డబల్ కుట్టు అయితే అంటే తిప్పించి కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది.
ఇక మొత్తం అంతా లైనింగ్ అంతా జాయింట్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇక్కడ నేనైతే పిన్నులు అలాంటివి ఏం వాడలేదు. ఎందుకోసం అంటే ఇది క్లాత్ బాగా రఫ్గా ఉంది కాబట్టి జారదనమాట. అందుకనేసి నేనైతే పిన్నులు అయితే ఏం వాడలేదు. జాయింట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకొక హ్యాండ్ కూడా అలాగే కుట్టి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. టైలరింగ్ అనేది చాలామంది అనుకుంటా ఉంటారు కష్టం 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 అని. కొంచెం అండి, కొద్దిగా మనం టై అంటే ఫస్ట్లో అర్థం కాదు, బాగా తల నొస్తది కూడా. ఎందుకోసం అంటే అది ఏ పీస్ ఎక్కడ ఎట్లా తీసుకోవాలి, ఏది ఎట్లా తీసుకోవాలనేది ఏం అర్థం కాదనమాట. కాబట్టి కొంచెం మనం మనం వాళ్ళు చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా విని, వాళ్ళు కుట్టే విధానాన్ని, కటింగ్ చేసే విధానాన్ని జాగ్రత్తగా గమనిస్తే గిన మనకు బాగా క్లారిటీగా అనేది అర్థమవుతుందనమాట. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్లు అయితే జాయింట్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ అంటే ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్స్ కుట్టేసుకుంటే బ్యాక్ నెక్ అయిపోయినమ్మటే ఇక జాకెట్ని అయితే మొత్తంగా అక్కడికి కంప్లీట్ అయిపోయినట్టే అనమాట.
ఇక ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ అయితే జాయింట్
చేస్తున్నాను చూడండి. ఇది కూడా అంతేనండి, సేమ్ మెథడే. నేను పెన్నులు అయితే ఏం వాడలేదనమాట. నా హ్యాండ్ వర్క్ మీద పెట్టి టచ్ చేస్తూ ఉంటే నాకు అర్థమైపోతుంది. ఇంకా అలాగే నేను ఫ్రంట్ అంటే రెండు నెక్కులు ఎప్పుడైనా గమనించ గమనించాల్సింది ఏంటంటే మనం ఫ్రంట్ నెక్ కుట్టేటప్పుడు ఆపోజిట్లో కుట్టుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. నేనైతే ఇవి మిషన్ నేర్చుకునేటప్పుడు నాకు చాలా టైం పట్టిందనమాట అర్థం కావడానికి. అంటే అంతేనండి, ఇవి కూడా అర్థం ఒక్కొక్కసారి ముక్క తిప్పేసేది అయితే కొంచెం ఈజీగా అర్థమవుతుంది. తర్వాత నాకు అంటే స్టార్టింగ్ నేను ఎప్పుడు టెన్త్ క్లాస్ తర్వాత నేర్చుకున్నా కాబట్టి పెద్దగా అర్థమయ్యేది కాదనమాట. స్టార్టింగ్లో చాలాసార్లు రెండు ఒకే వైపు కుట్టేసేదాన్ని, అలా జరిగేదనమాట. తర్వాత ఎక్స్పీరియన్స్ రాగా మొత్తం అయితే అలవాటైపోయింది చిన్నగా. ఇదిగోండి ఫ్రంట్ నెక్ కూడా ఇలాగే కుట్టేసి ఫ్రంట్ నెక్కి ఏంటంటే పైన కుట్టు కూడా వేస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు ఇంకా మొత్తం అంతా బ్యాక్ తీసేసుకొని అంతా జాయింట్ అయితే వేస్తున్నాను. కొందరు వర్క్ ఏమో చాలా మంచిగా వేస్తారు, కొందరు వర్క్ వేసి వేస్తే ఏమేస్తారంటే మొత్తం అంతా జాకెట్ మొత్తం ఎక్కడ పడితే అక్కడ వేస్తారనమాట వర్క్ వేసేవాళ్ళు. ఈమె మాత్రం బాగా మంచిగానే వేసింది. లేదంటే మామూలు ఈ ఫ్రంట్ పార్ట్కి చాలా అతుకులు పడేవన్నమాట. ఇక ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకున్నాను. ఇక అలాగే ఇంకొక పార్ట్ కూడా కుట్టేసుకున్నా కదా, అది కూడా ముక్క అయితే ముక్కనే తిప్పేసిన అనమాట. రౌండ్కి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రౌండ్ కుట్టేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఖర్చులు అయితే పెట్టుకోవాలి. అప్పుడే రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట.
ఇప్పుడు అది కూడా ముక్క తిప్పేసి పైన కుట్టయితే ఏసేసినాను. ఇంకా బ్యాక్ తిప్పేసి మొత్తం అంతా జాయింట్ అయితే ఏస్తున్నానండి లైనింగ్ మొత్తము. అంతా జాయిన్ చేసిన తర్వాత దీనికి కూడా ఎక్స్‌ట్రా పీస్ అంతా మనం కట్ చేసుకోవాలనమాట. ఎవ్వరు స్టార్టింగ్‌లో అంత పర్ఫెక్ట్‌గా మిషన్ నేర్చుకున్న వాళ్ళైతే ఎవ్వరు ఉండరండి. నిజంగా మిషన్ నేర్చుకున్న తర్వాత దాదాపు ఒక ఐదు, ఆరు జాకెట్లు చెడిపోయింటేనే ఆహ్, తర్వాత పర్ఫెక్ట్‌గా అనేది అర్థమైతదనమాట. ఇప్పుడు నేనైతే ఆహ్, డాట్స్ అయితే ఏస్తున్నానండి. నేను కొలత అలా ఏం పెట్టుకోను గానేసి మామూలుగా అయితే ఆ మిషన్ అక్క చెప్పింది. ఆహ్, మన హ్యాండ్ ఉంటది గదా! మన చెయ్యిని ఇట్లా పెట్టేస్తే మనకు అర్థమైతది. మన నాలుగు వేళ్ళమైన ప్లేస్ వదిలేసి తర్వాత డాట్ అయితే వేయాలనైతే చెప్పారు. నేనైతే ఇంగ అదే ప్రాసెస్‌ని ఫాలో అయితున్నాననమాట. మీకు ఈసారి కుట్టేటప్పుడు క్లారిటీగా నేను ఎట్లా తీసుకుంటున్నా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మంచిగా అయితే అప్‌లోడ్ చేస్తా మీకు. ఇప్పుడు క్రాస్ పట్టీలండి. నేనైతే క్రాస్ పట్టీ చాలామంది క్రాస్ బెల్ట్ ఏం చేస్తారంటే సెపరేట్ కుట్టేసుకుంటారు. కానీ నాకైతే ఈ మెథడ్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఆహ్, అంటే ఇది నేను దయాల్‌బాగ్ ఇన్‌స్టిట్యూట్ కాలేజీలో ఇలా నేర్పించారు. కానీ నాకైతే చాలా అంటే ఇదే బెస్ట్ అనిపించింది. ఎందుకోసమంటే చాలామందికి క్రాస్ పట్టీల దగ్గర ఎక్కువ తక్కువ వస్తుంటదనమాట కుట్టిన తర్వాత. కానీ ఈ మెథడ్‌లో కుట్టడం ద్వారా ఏమైతదంటే క్రాస్ పట్టి ఎట్లున్నా మనకు కరెక్ట్‌గా సెట్ అయితది. తర్వాత ఎక్కువ పీసులు కూడా ఏం పడవండి. చాలా త- అంటే ఆ లైనింగ్ పీసు, జాకెట్ పీసు అయి రెండు పీసులే ఉన్నా చాలనమాట. జాకెట్ పర్ఫెక్ట్‌గా కూర్చుంటది. ఇప్పుడు నేనైతే ముందు లైనింగ్‌ని జాయింట్ చేశాను. తర్వాత జాకెట్ పీస్‌నైతే జాయింట్ చేసి ఎక్స్‌ట్రా పీసులయితే కట్ చేసుకున్నాననమాట. జాకె- అంటే మన జాకెట్ కంటే ఎక్కువున్న వాటిని కట్ చేసుకున్నాను. నిజంగా అండి. మామూలుగా అయితే క్రాస్ పట్టీలు కుట్టి ముందు పెట్టేసుకుంటే ఎక్కువ తక్కువ అయితాయనమాట. ఇట్లా ఇట్లా అంటే ఈ మెథడ్‌లో గిన కుట్టిండ్రనుకోండి చాలా పర్ఫెక్ట్‌గా సెట్ అయితది జాకెట్ కూడా. ఇప్పుడు, ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే జాకెట్ కొలత అంటే కొలత తీసుకొని ఖర్చులు పెట్టేసుకుంటా అనమాట. ఉక్సులు పట్టి ఎంత పొడవు ఉండనేది. ఇక మిగిలిన క్లాత్‌నంతా అయితే మడిచి కుట్టేసుకుంటామనమాట. ఏవే అంటే ఫినిషింగ్ చానా బానే ఉంటదండి. లోపలికి లోపలికే ఉంటది. మనకి బయటికేం కనిపించదు కాబట్టి ఏం పెద్దగా అనిపియదనమాట. చాలా బావుంటదండి. ఇదిగోండి ఇలా మడిచి కుట్టేసుకుంటాను.
నెక్స్ట్ అదే కొలత పెట్టి ఇంకొక పీస్‌ని కూడా ఖర్చులు పెట్టేసుకొని కుట్టేస్తున్నాననమాట. చాలా ఈజీ ప్రాసెస్. మిషన్ నేర్చుకునే వాళ్ళైతే, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ కుట్టేసుకుంటారనమాట జాకెట్. ఇప్పుడైతే బ్యాక్ నెక్ తీసుకున్నాను. వర్క్ భాగాన్ని సెంటర్‌కి పెట్టేసి ఖర్చు అయితే పెట్టేసుకున్నాను అనమాట. వీళ్ళు కరెక్ట్‌గా వేశారు వర్క్. అంటే మామూలుగా అయితే కొందరు నెక్ ఎక్కువ ఇస్తారనమాట. పెద్దగా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు కొంచెం నెక్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి వర్క్ వేసిన క్లాత్ని. ఇప్పుడైతే నేను లైనింగ్కి ఖర్చు పెట్టుకున్నాను. అలాగే జాకెట్ పీస్కి ఖర్చు పెట్టేసుకొని చక్కగా అయితే ఒక కుట్టు వేసేసుకుంటున్నాను అనమాట. కింది దాకా వర్క్ ఉన్న వరకు అయితే కుట్టేసేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే నెక్కు జరగకుండా మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వర్క్ జాకెట్ కుట్టేటప్పుడు వర్క్ వైపు ఉంటుంది కదండి, అంటే వర్క్ బ్యాక్ సైడ్ నుంచి ఇప్పుడు మనము స్టిచ్ చేసుకుంటా రావాలన్నమాట. ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా ఇలా స్టిచ్ చేసుకుంటా రండి. దారం దిగిపోయింది, మళ్ళీ దారం ఎక్కిస్తున్నా. నేనైతే ఇక్కడ నార్మల్ పాదాన్నే వాడుతున్నాను అనమాట. సింగిల్ పాదం అయితే ఏం వాడలేదు. వర్క్ జాకెట్కి సింగిల్ పాదం ఏం అవసరం లేదండి. మన నార్మల్ పాదంతో అయినా మనము బాగా కుట్టొచ్చు అనమాట. కొన్ని కొన్ని టెక్నిక్స్ అండి అంతే. కొంచెం మిషన్లో కొంచెం అలవాటు అయ్యేదాకా మనం కుడతా కుడతా ఉంటే అదే ప్రాక్టీస్ అవుతుంది. తర్వాత మనమే అన్ని అడ్జస్ట్ కూడా మనమే చేసుకోగలుగుతామండి. ఇప్పుడు రౌండ్ కరెక్ట్గా తిరగాలంటే మనము ఇక్కడ ఖర్చులు పెట్టుకోవాలన్నమాట. కంపల్సరిగా రౌండ్ నెక్కి అయితే కంపల్సరిగా ఖర్చులు కంపల్సరిగా పెట్టుకోవాలి మనము. ఇదిగోండి ఇక్కడ నేను ఖర్చులు పెట్టేసుకొని తిప్పేసి మళ్ళీ నెక్ లైనింగ్ క్లాత్ మీద మొత్తం అంతా కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. ఇలా కుట్టు వేయడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, క్లాత్ అనేది బయటికి రాకుండా ఉంటుంది అనమాట.
ఆ అన్న వస్తున్నా అన్న. బాగా పోతాను, ఒక నిమిషం.
ఇప్పుడు అంత లోపలికి అనేసి మళ్ళీ పైన అయితే కుట్టు అయితే వేస్తున్నానండి. వర్క్ మీద కుట్టు వేసేటప్పుడు మరీ దగ్గర కాకుండా కొంచెం లాంగ్ పెడితే మనకు కనిపించదనమాట. మన కుట్టు అనేది కనిపించకుండా ఉంటుంది.
నేను ఇప్పుడు లాంగ్ కుట్టు పెట్టి మొత్తం అంతా వర్క్ మీద కూడా కుట్టు అయితే వేసేసిన అనమాట. ఇక తర్వాత లైనింగ్ మొత్తం అంతా జాయింట్ అయితే వేసుకోవడమే. లైనింగ్ మొత్తం జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. ఇక నేను కింది భాగానికైతే పైపింగ్ వేస్తున్నాను.
పుచ్చకాయ తెచ్చినా?
ఇక ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకొని బ్యాక్ సైడ్ అయితే టక్స్లు వేసుకోవాలండి. టక్స్లు రెండు బ్యాక్ సైడ్ కరెక్ట్గా ఉండాలి అంటే ఇప్పుడు మనము ఎలా టక్స్లు వేయాలో చూద్దాం.
టైం ఎంత అయింది? లేవులే మమ్మ, నిన్నైతే అయిపోయింది. స్టాక్ వచ్చిందో లేదో మర్చిపోయినా. నిన్న చూసినా లేదులే, పెట్టేసుకోండి వంద రూపాయలు.
ఇదిగోండి, నెక్ని కరెక్ట్గా అంటే నెక్కుని మధ్యలోకి పెట్టేసి తర్వాత రెండు షోల్డర్స్ మధ్య మిడిల్కి చేసేసి అక్కడ ఖర్చులు అయితే పెట్టుకోవాలన్నమాట మనము. ఇప్పుడు ఒక ఇంచుమైన టక్స్లు అయితే వేయాలి. టక్స్లకి కంపల్సరిగా రెండు రెండు కుట్లు అయితే వేయండి. ఎందుకోసం అంటే ఊడిపోకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను పైపింగ్కి క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ స్ట్రైట్ అంటే చక్కగా ఉన్న వాటికి హ్యాండ్స్కి కింద బ్యాక్ బ్యాక్ కింద వేస్తున్నాను కాబట్టి స్ట్రైట్ క్లాత్ అయితే మంచిగానే వస్తుందండి. ఒకవేళ నెక్కి ఎవరైనా వేయాలనుకుంటే క్రాస్ పీసే తీసుకోవాలన్నమాట. క్రాస్ పీస్ అయితే మనకు చాలా బాగా రౌండ్ అనేది నీట్గా కుదిరిద్ది అనమాట.
అత్త అత్త గోటు దారం ఏమైనా చూసినావా?
ఇక్కడ నేనైతే ఇంకా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా పడింది అనేసి జాయింట్ అయితే వేసుకున్నాను.
ఇక్కడ లేదే. ఆ.
కొత్తగా స్టార్టింగ్ పైపింగ్ నేర్చుకునే వాళ్ళైతే ఇలా ఫస్ట్ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఒక వైపు అయితే ఇలా కుట్టేసుకోండి.
దేనికో మనం తీసినాం చూడు, ఏదో కట్టడానికి గోటు దారం. దారం ఎంత దారం.
మీకు థ్రెడ్ ఎలా పెట్టాలనేది అయితే చూపిస్తాను నేను. ఇక్కడ పైపింగ్ అయితే ఫినిషింగ్ చేసేసినాను. యాక్చువల్లీ ఏమైందంటే వీడియో ఆన్ చేసాను అనుకున్నా కానీ పైపింగ్ వేసేటప్పుడు వీడియో ఆన్ అవ్వలేదన్నమాట. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా పైపింగ్ ఎలా వేయాలనేది అయితే చూపిస్తాను. ఇక బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ నెక్కి మనము ఉక్సులు పట్టి దారాలు పట్టి అయితే ఇప్పుడు నెక్లో కట్ చేసి ఉంటాం కదా, బ్యాక్ నెక్ మధ్య పీస్ అయితే నేను నెక్కుకైతే వాడతానన్నమాట.
బావా, ఓ బావా, రావా. ఇగో, ఇది ఆ pink colour piece, lining piece ఆడుంది జాకెట్. అయ్యా, పెద్ద పీస్ ఆ పక్క ఉండదు ఇంకా.
ఉక్సులు పట్టీకైతే లైనింగ్ ఒక్కటే సరిపోయిద్ది.
అదే పాప.
వీడియోలో చూపించిన విధంగా ఉక్సులు పట్టి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దారాల పట్టీకని క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. దారాల పట్టీకి ఏం చేస్తామంటే లైనింగ్ క్లాత్ లోపల పెట్టి జాకెట్ పీస్ పైన పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. చాలామంది ఏమనుకుంటారంటే జాకెట్ కుట్టాలంటే ఇన్ని పీసులు జాయింట్ చేయాలి, కొంచెం కష్టమేమో అనుకుంటారండి. కొంచెం మనం గమనించాలండి కుట్టేటప్పుడు, మనం మిషన్ నేర్చుకునేటప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళు ఎట్లా జాయింట్ చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా కటింగ్ చేస్తున్నారు. చాలామంది చెప్పరండి మిషన్ నేర్చుకున్న వాళ్ళైతే గిన. కొన్ని చెప్తారు, కొన్ని వదిలేస్తారనమాట. ఆ మిగిలినవన్నీ మనం ఏం చేయాలంటే వాళ్ళు కుట్టేటప్పుడు గమనిస్తూ ఉండాలన్నమాట. ఇదిగోండి మొత్తం అన్నీ అయితే జాయింట్లన్నీ అతు అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మొత్తం అంతా ఇక జాకెట్నంతా ఇంకా అంత ఫినిషింగ్ టచ్ ఇచ్చేయడమే అనమాట. ఇప్పుడైతే ఇంకా షోల్డర్స్ జాయింట్ చేస్తున్నాను. ఎడ్జులలో కంపల్సరిగా రఫ్ అయితే చేసుకోవాలండి, లేదంటే కుట్లు ఊడిపోతాయి అన్నమాట.
ఏంటి బా? అందుకు తిరగలేదు. అవునా? నేను ఇప్పుడు చూస్తే ఏంది పోయింది అనుకుంటా.
ఇక హ్యాండ్స్ కుట్టేటప్పుడు కంపల్సరిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్రాస్ తీసిన భాగము ముందు పై ముందు వైపుకే పెట్టి కుట్టాలన్నమాట.
దాంట్లో దాంట్లో ఉంటాయి బా, పెట్టినా కదా.
నేను కూడా మిషన్ కుట్టేటప్పుడు అయితే చాలా సార్లు అండి, చాలా సార్లు ఏం చేస్తానంటే ఒక్కొక్కసారి రెండు హ్యాండ్స్కి ఒకే వైపు క్రాస్ పెట్టేసి ఉంటా అనమాట. ఎన్నిసార్లు ఇప్పింటానో జాకెట్లు అయితే గిన. మా మిషన్ అయితే చాలా సార్లు ఇప్పించి మళ్ళీ కుట్టించేదనమాట. కొంచెం చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ స్టార్టింగ్లో ఉంటాయండి. అది చెప్తున్నా కదా, కుట్టంగా కుట్టంగా అయితే మనకే అలవాటు అయిపోతుంది. ఇక డబల్ కుట్ అయితే వేస్తున్నా అనమాట హ్యాండ్కి. అలాగే ఇంకో వైపు కూడా హ్యాండ్ అతికిచ్చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. మీకు ఏవైనా మిషన్లో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు అయితే ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. టైలరింగ్ గురించి, డ్రెస్ డ్రెస్సులు ఎలా కుట్టాలి, లెహెంగాస్, పిల్లల గాగ్రా చోలీలు అన్నీ అయితే మీకు లాంగ్ డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ చూపిస్తానండి.
ఇంకో హ్యాండ్ కూడా ఇట్లా నేనైతే జాయింట్ వేసేసినాను.
సీత, నువ్వే ఇక్కడ ఎప్పుడు?
నేను వచ్చి చాలా సేపయింది. మీకు భోజనం తీసుకుని వచ్చాను. కానీ అప్పుడు మీరు తినేస్తున్నారు. నువ్వు వస్తున్నట్టు ముందు రామ్ గారికి చెప్పాలి.
ఇప్పుడు మనము మన ఆది బ్లౌజ్ అయితే తీసుకొని ఫస్ట్ ఎలా కొలత పెట్టుకోవాలంటే బ్యాక్ మన వెనక భాగాన్ని వెనక భాగంతోనే కొలత తీసుకోవాలన్నమాట.
ఆయన ఇంత త్వరగా భోజనం చేస్తారు అని నాకేం తెలుసు? క్యాంటీన్లో అక్క మీరు తింటున్నారు. మిమ్మల్ని ఇన్స్పెక్ట్ చేయాలి ఎందుకు అని అవునా?
ఇదిగోండి, నేనైతే ఖర్చులు పెట్టేసుకున్నాను.
నా వంట వాసన మీ దాకా వచ్చిందా?
ఈ పీజీ అంతా సెట్ అయ్యేలా ఉంది. క్యాంటీన్ ఫుడ్ తినలేక ఆకలి చచ్చిపోయింది.
ఇప్పుడు ఉక్సులు పట్టికి ఉక్సులు పట్టితోనే కొలత తీసేసుకోవాలి.
నాకు వదిలేసావా?
అలాగే దారాల పట్టి దారాల పట్టితోనే కొలత అయితే తీసుకోవాలన్నమాట.
నీకు భయపడతా ఉంటానా? భోజనం చేస్తుంటే వెళ్ళిపోతాను. ఆ బాయ్, ప్లేట్ మళ్ళీ.
ఇప్పుడు హ్యాండ్ మొత్తం అంత హ్యాండ్ పెట్టేసుకొని హ్యాండ్ కొలత తీసేసుకొని
మొదలు మీ చెల్లెలు వంటలు మీరు కూడా ట్రై చేయండి.
హ్యాండ్ కొలత తీసుకున్నప్పుడే మనము చంక భాగం అనేది కూడా కొలత తీసేసుకోవాలన్నమాట.
చేసుకోక కానీ రుచిగా ఉంది సీత. నాకు తెలియకుండా ఇంత బాగా వంట చేయడం ఎప్పుడు నేర్చుకున్నావు?
ఇప్పుడు మనము ఆల్రెడీ ఫ్రంట్ బ్యాక్ ఖర్చులు అయితే కింద పెట్టేసుకున్నాం కదా.
అప్పట్లో మళ్ళీ నేర్పిస్తుందక్క. ఆయన దగ్గర అందరూ సమానం. ఏమేం కావాలో ధైర్యంగా అడగండి.
ఆ రెండు ఖర్చులు అంటే అది మనం మనం పెట్టుకున్న గుర్తులు దగ్గరికి కరెక్ట్గా పెట్టేసుకుంటే చక్క కుట్లు అనేది వస్తాయి అన్నమాట.
ఎవరికి ఏం కావాలి?
ఆ,
మా అమ్మ మా అమ్మ కూడా మిషన్ కుట్టేది. చిన్నప్పుడు మా అమ్మ జాకెట్లు చూస్తే మా అమ్మ వాళ్ళ మెథడ్ ఎట్లుంటుందంటే చంక భాగం చంక భాగం వరకే కుట్లు వస్తాయన్నమాట. తర్వాత బాడీ పార్ట్కి కుట్లు అనేవి వచ్చేవన్నమాట. కానీ దానికంటే ఇది బెస్ట్. అప్పుడు ఎప్పుడైనా ఒకవేళ లావ్ అయితే కుట్టుకోవాలంటే కొంచెం మళ్ళీ క్లాత్ ఉండదు అట్లా కుట్టేసుకుంటే, కానీ ఇదే బెస్ట్ అనమాట. జాకెట్లకి కొంచెం క్లాత్ అనేది ఎక్కువే ఉండాలండి.
ఆ స్వీట్ అయింది.
ఎందుకోసమంటే ఎప్పుడైనా లావ్ అయినప్పుడు మళ్ళీ కుట్టు విప్పుకోవడానికి కానీ క్లాత్ అయితే ఉండాలన్నమాట.
ఇందాక క్యారేజ్ పట్టుకొని రావడం సీసీటీవీలో చూస్తే దాని ఆఫీస్కి వచ్చేలా ఉంది అని నాకు వెళ్ళిపోయి బాధపడ్డాను.
అందుకే నేనైతే ఎవరి జాకెట్ ఇచ్చినా కొంచెం లావున్న వాళ్ళకైతే క్లాత్ సరిపోదు కాబట్టి అక్కడికక్కడికి ఉంటుంది క్లాత్.
ఆఫీస్ దాకా వచ్చి లోపలికి రమ్మంటే వెళ్ళిపోయిందంటే నిజమేనమ్మా. అది వెళ్ళిపోవడం సీసీటీవీలో చూశాను. అది వచ్చేసి కళ్ళు కప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది.
కొంచెం నార్మల్గా ఉన్న వాళ్ళకైతే ఎంత లేదని ఒక మూడు ఇంచుల క్లాత్ అయితే అయినా కంపల్సరీగా పెడతానమాట బ్లౌజ్ కుట్టేటప్పుడు.
ఇది ఆఫీస్ అనుకుంటుందా లేదా అమ్మగారు అనుకుంటుందా? రెండు బాగా నీట్గా ఉంటాయి.
చలపతి బాబాయ్, మీరు కూడా భోజనం చేయండి.
అంతేనండి, సింపుల్ బ్లౌజ్ అయితే. బ్లౌజ్ కుట్టడం చాలా ఈజీ. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందనమాట.
ఇదిగో ఈ చట్నీ వేసుకోమ్మా.
కంపల్సరీగా బ్లౌజ్ కుట్టినప్పుడు మూడు కుట్లు అనేవి అయితే వేయాలి.
ఈ ఆఫీస్ అనుకుంటున్నావా?
చక్క కుట్లు వేసినప్పుడే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట.
ఆఫీస్ మేనేజర్ మర్చిపోయారా?
ఈ అన్నీ నీకు చాలా కావాల్సిన.
ఏ అమ్మాయికి
బ్లౌజ్ కుట్టినెమ్మటే ఎక్కడెక్కడ దారాలైతే కట్ చేసుకుంటేనే నీట్‌గా ఉంటది. కింద అలాగే ఎడ్జులకొచ్చేసప్పటికి మాత్రం కంపల్సరీగా రఫ్ అయితే చేయాలండి. లేదంటే కుట్లు ఊడిపోతాయి.
నీకు స్పెషల్గా చెప్పాలా అన్నయ్య?
ఇదిగోండి వర్క్ బ్లౌజ్ అయితే రెడీ.
నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా.
జస్ట్ నాకిది కుట్టడానికి నలభై, నలభై నిమిషాలైతే పట్టిందండి.
నేను చేసిన వంటలు సూపర్గా ఉన్నాయి. అవును, ఇంత టేస్టీ.
ఇదిగోండి మా అత్తయ్య గారు కూడా కట్టుకున్నారు. చూడండి, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. Thanks for watching.